లో కూడా నేతన్నలకు న్యాయం జరగాలంటే ఈ ప్రాంతంకు సంబంధించి నేను, ఆది శ్రీనివాస్, మహేందర్ రెడ్డి, సంగీత శ్రీనివాస్, నాగుల సత్యనారాయణ గారు అనేక సందర్భాల్లో వారికి ఇక్కడ పరిస్థితులు వివరించినప్పుడు సానుకూలంగా స్పందించినారు. భవిష్యత్తులో కూడా నడిచే విధంగా మీ అందరి ఆశీర్వచనం ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఇస్తే ఈ ప్రాంత నేతన్నలకు మరింత లబ్ధి చేకూర్చే విధంగా వారి నిర్ణయాలు ఉంటాయి, వారి నిర్ణయం తీసుకునే విధంగా విజ్ఞాపన చేసే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, గతంలో ఈ ప్రాంతంలో అంత్యోదయ కార్డులు ఉండే ఎనిమిది వేల పైన ఉండే, ప- పదమూడు వేల పైన ఉండే, అవి ఒకటే దెబ్బకు తీసేసినారు. వాస్తవంగా ఆత్మహత్యలు జరగద్దని కార్మికులు ముప్పై ఐదు కిలోలు తీసుకొని కుటుంబం బతకాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీ సిరిసిల్లాలో ప్రత్యేకించి పదమూడు వేల అంత్యోదయ కార్డులు ఇచ్చింది. ఇది ఒక్కసారి పరిశీలన చేయాల్సిందిగా కోరుతూ, తప్పకుండా మరొకసారి ఈ సిరిసిల్ల ప్రాంతం మరి గతంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా కింద ఈ జిల్లా అభివృద్ధిని ఆకాంక్షించే విధంగా మారుతూ మారుతూ ఇవాళ తెలంగాణ జిల్లాల్లోనే సిరిసిల్ల మున్సిపాలిటీ అత్యధిక స్థానాలు కాంగ్రెస్ గెలిపించి ఒక చరిత్ర సృష్టించి అభివృద్ధిలో కూడా అదేవిధంగా ముందుకు పోవాలని కోరుతూ మీ అందరి హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.